అవన్నీ పంపించి మళ్ళీ హైదరాబాద్ పంపించాలి కదా, అవి పంపించి ఇంటికి వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి ఎయిట్ అయ్యేది.
హ్మ్. హుహు.
ఇంకా అప్పుడు వచ్చి ఏం రాస్తామండి, అప్పటికే అలసిపోయి ఉంటాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండి.
అదే.
అందుకని ఈ రైటింగ్ తగ్గించడానికి కారణం అది.
ఓకే.
అంతకుముందు రాసిన ఏయో రాశాను నవళ్ళు.
హ్మ్.
అట్లాగే అప్పుడైతే అప్పట్లో డైలీ ఒకటి రెండు పోయమ్స్ డెఫినెట్గా రాసేదానండి. బిఎస్ఆర్ కృష్ణ గారి వైఫ్ ఆవిడ ఆవిడ చదివి వినిపించేదాన్ని ఫోన్లో, బాగుంది విజయ పంపించేయమా అని.
హుహు. హ్మ్. ఓకే.
అలాగేంటి మొత్తం పంపించితే కొన్ని నాకు ఒక్కొక్క నవలకి ఒక్కొక్క పోయం రాసేదాన్ని.
హుహు.
ప్రేమవాహిని యువలో వచ్చిందండి, చతుర్లో సంధ్య అని ఒక నవల వచ్చింది.
హ్మ్. ఓకే.
అట్లాగే andhra jyothi లో
పల్లకి, పల్లకి అని ఒకటొచ్చేది అప్పుడు మ్యాగజైన్ మయూరి, పల్లకి ఇలా కొన్నొచ్చేవి. వాటిలో కూడా ఏమైనా రాసారా మీరు?
మయూరి పల్లకి రాయలేదండి.
హుహు.
అయితే మయూరి ఆదివారం ఉంది కదా, ఆదివారం పత్రిక ఒకటి ఉంది కదా వచ్చేది, దాంట్లో ramoji rao గారిని ఇంటర్వ్యూ చేశాను ఒకసారి.
హ్మ్. అవును. వచ్చేది. హుహు.
ఆయన ఎవరు ఇంటర్వ్యూ చేయలే ఇక్కడ, నేనే చేశాను ఫస్ట్ టైం.
చెన్నై వచ్చారాయన?
చెన్నై వచ్చారు, ఏదో ఫంక్షన్కి వచ్చారు, ఆయన పక్కన కూర్చొని చేశాను.
హుహు.
ఇక్కడ మన ది నడిగర్ సంఘంలో ఏదో ఫంక్షన్ జరిగింది.
హ్మ్. ఆ ఇంటర్వ్యూస్ అన్ని ఫైలింగ్ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకున్నారా?
లేని చెప్పాను కదండి, ఇందులో కాలిపోయినాయి మొత్తం.
అదే అదే. అవును. మీరు ఫైర్ యాక్సిడెంట్ అయిందంట కదా!
ఫైర్ యాక్సిడెంట్లో షార్ట్ సర్క్యూట్ అయిందండి ఏసీ, దాంట్లో అన్నీ కాలిపోయినాయి, ల్యాప్టాప్ దగ్గర నుంచి మొత్తం కాలిపోయింది.
ఎట్లా జరిగిందది? ఓకే. హుహు.
నా బుక్స్ కాలిపోయినాయి, అదే బాధ నాకు. మిగతా అన్నీ పోయింది అని బాధపడలే నేను.
అదే. హ్మ్.
బుక్సు ఆల్బమ్స్ అన్నీ పోయినాయి.
మళ్ళీ వాటిని సేకరించుకోవాలంటే కష్టం.
అవి దొరకవండి, మన కటింగ్స్ కూడా దొరకవు కదా ఇప్పుడు, కష్టం కదా ఇన్ని సంవత్సరాల నుంచి.
ఫోటోలు గాని. అదే. మొత్తం అన్నీ స్కాన్ చేసి పెట్టుకున్నారా అన్నీ? ఆ! ఇంటర్వ్యూస్.
స్కాన్ చేసి పెట్టలేదండి, అలా పెట్టాను, పేపర్సే అలా పెట్టేశాను.
హుహు.
ఫోటోలు మట్టుకు ఉన్నాయి అలాగే ఆల్బంలో పెట్టాను, అవి ఉన్నాయి అవి ఉన్నాయి అవి కూడా పోయినాయి కదా, కొన్ని కొన్ని పోయినాయి.
ఓకే. హ్మ్. అయ్యున్నాయి. అదే.
ఇంకో ఒక ఒక ఆల్బమ్ ఉంది, ఒక ఆల్బమ్ పోయింది, అదనమాట అలా జరిగింది.
హుహు. హుహు. అదే. ఇప్పుడు కరోనా ముందండి జరిగిందిది?
కరోనా ముందటే, ఆ కరోనా టైంలోనే అనుకోండి ఆల్మోస్ట్ ఆ టైంలోనే.
హుహు.
తర్వాత పనివాళ్ళు దొరక చాలా ఇబ్బంది అయిపోయింది.
హుహు.
ఇల్లంతా బాగు చేయించుకోవాల్సి వచ్చింది కదా మళ్ళీ ఫుల్గా, మొత్తం వైరింగ్ కూడా చేయించాల్సి వచ్చిందండి కంప్లీట్గా.
అదే. హ్మ్. ఎప్పుడైనా వెళ్తూ ఉంటారా మళ్ళీ ఆంధ్రాకి? హైదరాబాద్ గాని, విజయవాడ?
హైదరాబాద్ రెగ్యులర్గా వెళ్ళేదాన్ని ఆ కరోనాకు ముందు, రెగ్యులర్గా ఇయర్లీ వన్స్ వెళ్ళేదాన్ని.
హ్మ్.
అట్లాగే షిరిడి కూడా ఇయర్లీ ఇయర్లీ వన్స్ వెళ్ళేదాన్ని, తిరుపతి ఇయర్లీ వన్స్ వెళ్తాను.
హ్మ్.
ఇప్పుడు అన్నీ మానేసామండి. ఈ కరోనా పుణ్యం అంట అన్నీ వదలాల్సి వచ్చింది, ఎటు వెళ్ళాలి. విజయవాడ కూడా రెగ్యులర్, మా అక్కయ్య ఉంది కదా, మా అక్కయ్య కూతురు ఉంది, వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంది, ఒక అమ్మాయి బాంబేలో ఉంది, ఇద్దరే ఆ కూతురు దానికి, వాళ్ళు అక్కడ ఉన్నారన్నమాట.
అదే. హుహు. ఓకే. హ్మ్. ఇప్పుడు ఎన్టీఆర్ గారు హ్మ్, వందేళ్ళు అవుతుందండి. నైన్టీన్ ట్వంటీ టూలో ఆయన పుట్టారు. మే ఇరవై ఎనిమిదిని. ఎన్టీఆర్ గారితో మీకున్న అనుభవాన్ని బ్రీఫ్‌గా ఒకసారి చెప్పరా? ఎన్ని సార్లు కలిసారు ఆయన్ని?
చెప్పాను కదండి ఇప్పుడు అదే, ఒకసారేమో balakrishna గారి ఇంట్లో కలిశాను, ఒకసారి అక్కడ హైదరాబాద్ వాళ్ళ ట్రస్ట్ ఇది ఉంది కదా ఇల్లు,
హ్మ్. హ్మ్. ఎన్టీఆర్ ట్రస్ట్.
అక్కడ కలిశాను.
హుహు.
తర్వాత నా ఫంక్షన్కి వచ్చారు కదా, అప్పుడే ఆయన నన్ను గురించి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు. తర్వాత ఇక్కడ మళ్ళీ ఫంక్షన్ ఒకటి ఆయన సన్మానం చేశారు అందరు కలిసి, ఆర్టిస్టులు అందరు కలిసి, దానికి వచ్చారు.
హ్మ్. ఓకే.
అప్పుడు కలిశాను. పెద్దగా ఎక్కువ సార్లు కలవలేదండి, కలిసినప్పుడల్లా చాలా ఆత్మీయంగా మాట్లాడేవారు.
హ్మ్. అదే. అదే.
ఆయన మా ఫ్యామిలీ మెంబర్ అనే అనిపించింది. ఆయన పోయింది మాకు ఇంట్లో మా మా మనిషి పోయినట్టే ఫీల్ అయ్యాను.
అదే. ఆయన్ని మీరు దూరంగా చూసారు కాబట్టి మీకు తెలిసింది, మీరు అబ్జర్వ్ చేసింది ఆయన గురించి ఏమనుకుంటున్నారు అసలు? ఆయన నటుడిగా చాలా ఎదిగారు. వ్యక్తిగా కానీ, నటుడిగా కానీ మీ ఫీలింగ్స్ ఆయన గురించి?
వ్యక్తిగా అంటే చెప్తున్నాను కదండి, మా ఫ్యామిలీ మెంబర్ అన్నట్టుగా. ఇప్పుడు నా మా ఫాదర్ని నేను చూడలేదు, మా ఫాదర్ తెలియదు నాకు.
హ్మ్.
నేను నాకు లెవెన్ మంత్స్ అప్పుడు చనిపోయారు. ఆయన ఫోటో కూడా లేదు మా ఇంట్లో.
హ్మ్. ఓకే.
ఇప్పుడు శోభన్ బాబు గారు పోయినప్పుడు కూడా అలాగేనండి. మేము అంత అంటే ఒక వారం రోజులు ఫీల్ అయింది, మా ఇంట్లో వాళ్ళు ఎవరో పోయినట్టుగా ఫీల్ అయింది.
హ్మ్.
రామారావు గారి దిన్ను రామారావు గారి డెత్ ఒకటి మేము భరించలేకపోయాం.
హ్మ్.
తర్వాత ఇక్కడ కూడా మేము సంతాప సభ పెట్టినప్పుడు బా బాలసుబ్రహ్మణ్యం గారు ఏడ్చేసాను నేను, మాట్లాడుతూ మాట్లాడుతూ తప్పు తట్టుకోలేక.
హుహు. ఓకే.
అలాగా ఇక్కడ ఎంఎం థియేటర్లో పెట్టాం.
హుహు.
రైటర్స్ అందరూ వచ్చారు, బాలు గారు, పరుచూరి గోపాలకృష్ణ అందరూ వచ్చారు.
బాలు గారు. వచ్చారు. హుహు. ఎన్టీఆర్ గారు చనిపోయినప్పుడు.
ఎన్టీఆర్ సెరమనీ కాదండి, సంతాప సభ పెట్టాం.
హ్మ్. సంతాప సభ పెట్టారు. హుహు.
అక్కడ మాట్లాడమన్నారు నన్ను పిలిచి. ఏం మాట్లాడతాను, నాకు ఆయన గురించి మాట్లాడుతుంటే ఏడుపు వచ్చేసింది, అసలు తట్టుకోలేకపోయాను అనమాట.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పటికీ ఆయన తలుచుకుంటే అలాగే ఉంటుందండి.
హుహు. అంటే మీ అభిమాన హీరో కూడా ఆయన?
అభిమాన హీరో కూడా నాగేశ్వరరావు గారు కూడా ఇష్టమే. బట్ ఈయన ఆయన ఎట్లా చెప్పాలంటే ఆయన ఆర్టిస్ట్గా ఇష్టం, ఈయన మనకి ఆత్మీయుడిగా అనిపిస్తుంది.
హ్మ్. అదే. అదే.
ఆర్టిస్ట్గాను ఆత్మీయుడుగాను ఆత్మీయుడుగాను అనిపిస్తుంది.
ఆత్మీయుడిగాను.
ఎందుకంటే అంత బాగా మాట్లాడేవారు నాతో ఆయన.
అదే. అదే.
నాగేశ్వరరావు గారు కూడా అలాగే, ఆయన నిజంగా చాలా ఇదిగా ఉండేవారు.
హ్మ్.
అందులో మరో ప్రపంచంలో నేను చేశానండి
నాగేశ్వర గారిది.
నాగేశ్వరరావు గారు. అందులో అమ్మాయిలు మొత్తం నలుగురు ఉంటారు కదా, ఆ నలుగురిలో నేను చేశాను.
హుహు. హ్మ్. ఓకే.
విజయ్ చంద్రు, నేను, సలీమా, రాణి సర్కార్, ఇంకొకతను కృష్ణ అని విజయవాడ అతను.
హ్మ్. అంటే వాళ్ళే అడిగారా యాక్ట్ చేయమని, మీరు ప్రయత్నం చేశారా?
లేదండి, అప్పుడు సుబ్బారావు గారు లేరు, మన డైరెక్టర్ సుబ్బారావు గారు లేరు.
హ్మ్.
ఆయన బిఏ సుబ్బారావు గారు, బిఏ సుబ్బారావు గారు కాదండి, ఇంకొక ఆయన మన
బిఏ సుబ్బారావు గారా? హ్మ్. కట్టా సుబ్బారావు ఉండేవాడు ఆయన.
కాదండి, భారతీ సుబ్బారావు గారు ఇంటికి ఇనిషియల్ మర్చిపోయారు, ఆదుర్తి సుబ్బారావు గారు.
ఆ! అదే. హ్మ్. ఆదుర్తి సుబ్బారావు గారు.
వాళ్ళు కూడా బాగా క్లోజ్ అండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుండేవారు, వాళ్ళ అబ్బాయి అంతా ఉండేవారు.
హుహు.
సో అక్కడ హైదరాబాద్ ఆంజనేయులు గారండి, ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా ఎంత అభిమానంగా ఉండే.
హ్మ్.
ఎందుకంటే నేను హిందీ పిక్చర్స్ డబ్బింగ్లకి వెళ్ళి డబ్బింగ్ చెప్పేదాన్ని.
హుహు.
ఆయన పిక్చర్లు కురుక్షేత్రం ఇవన్నిటికి చెప్పానండి.
చెప్పారా?
చెప్పానండి.
హుహు.
డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా కొన్నాళ్ళు చేశాను.
హుహు. అంటే ఎ ఎవరికి చెప్పేవాళ్ళు వాయిస్ ఎవరికి చెప్పేవాళ్ళు?
మంచి అంటే ఒకసారి అందులో ఒక్కొక్కసారి హీరోయిన్లకి చెప్పాల్సి వచ్చేదండి, కొన్ని చోట్ల సెకండ్ హీరోయిన్స్కి వాటికి చెప్పాల్సి వచ్చేది. అలా చెప్పానండి.
హుహు. హుహు.
ఎన్ని ఏదంటే గుర్తులేవు, చాలా సంవత్సరాలు అయిపోయినాయి కదా.
అదే. అదే. హ్మ్.
కురుక్షేత్రంలో కూడా చెప్పాను నేను.
హుహు.
ఆహ్, తర్వాత ఇంకేవో కొన్ని పిక్చర్స్ చేసామండి. తర్వాత తమిళ్ పిక్చర్స్ వాణిశ్రీ గారు యాక్ట్ చేసింది అదో పిక్చరు.
హ్మ్.
దానికి కూడా నేను తెలుగులో నేను చెప్పాను.
వాణిశ్రీ గారికి చెప్పారా?
హ్మ్.
వాణిశ్రీ గారి పాత్రకి.
వాణిశ్రీ గారి పాత్రకు చెప్పాను.
తమిళ సినిమాకా?
తమిళ సినిమా.
హుహు.
అప్పట్లో కొంచెం చాలా చెప్పాను. ఏం క్యారెక్టర్స్ అనేది కరెక్ట్‌గా నాకు గుర్తులేదండి.
అదే అదే. హ్మ్.
అంటే
క్యారెక్టర్ కాకపోయినా ఆర్టిస్టులు ఉంటారుగా, పలానా ఆర్టిస్ట్‌కి చెప్పాను.
మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు కదా! జగ్గయ్య గారితో ఎక్కువ నేను డబ్బింగ్స్‌లో చెప్పానండి. ఆయన ఎంకరేజ్ చేసేవారు.
హుహు. హుహు.
బాగా చేస్తున్నారు. రాజశ్రీ గారు రాసేవారు అప్పుడు ఎక్కువగా.
అవును.
రాజశ్రీ గారు ఆయనకి ఒక పర్టిక్యులర్ ఇది ఉండేది. ఒక సెటప్.
హ్మ్. హుహు.
మనల్ని పిలిచేవారు కాదు. జగ్గయ్య గారు ఉంటే మటుకు డెఫినెట్‌గా మనకు పిలుపొచ్చేది.
హుహు.
అమ్మాయి బాగా మాట్లాడుతుంది, అమ్మాయిని పిలవండి అని చెప్పేసి పిలిచేవారు.
హుహు.
అలా పిలిచి చేసేవారు.
చాలా ఉన్నాయి. మీరు అయితే న నవల రచయిత్రిగాను, జర్నలిస్ట్‌గాను, డబ్బింగ్ ఆర్టిస్ట్‌గాను, ఆర్టిస్ట్‌గాను, సెన్సార్ బోర్డ్ మెంబర్‌గా, అలాగే ఫిల్మ్ క్రిటిక్స్ ఇక్కడ ఏమైనా అసోసియేషన్‌లు ఏమైనా ఉన్నాయండి సినిమాల వాళ్ళవి?
సెన్సార్ బోర్డ్ మెంబర్‌గా, ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్‌గా చేశాను.
చేశారు.
ఇప్పుడు కూడా బాంబే మా ఆంధ్ర మహాసభకి లైఫ్ మెంబర్ అండి.
హుహు. హుహు.
ఇక్కడ మన కల్చరల్ ఇది ఉంది కదా, మన ఆంధ్ర క్లబ్, దాంట్లో కూడా మెంబర్‌నండి.
హ్మ్. అవును. ఓకే.
అది.
చాలా యాక్టివిటీస్ ఉన్నాయి మీవైతే.
హ్మ్. తర్వాత అమరావతి సాంస్కృతిక సమితి వాళ్ళు జర్నలిస్ట్‌గా అది కాకుండా ఆహ్, రైటర్‌గా అంటే దీనికి ఆహ్, సన్మానం చేశారండి.
అదే. అదే.
కవయిత్రిగా, రచయిత్రిగా కాదు కవయిత్రిగా చేశారు.
హ్మ్. కవయిత్రిగా.
తర్వాత నా వాళ్ళు రెండుసార్లు పిలిచారండి మన శ్రీహరికోట వాళ్ళు.
హ్మ్.
వాళ్ళదేదో ద- దీపవాణి అని ఒక బుక్ రిలీజింగ్ ఫంక్షన్‌కి పిలిచారు.
హుహు.
తర్వాత ఒకసారి రామలక్ష్మి గారు, నేను, ఆహ్, జలంధర, ఇంకా ఇంకొక ఆర్టిస్ట్ రైటర్ ఎవరో ఉన్నారు.
హ్మ్. హుహు.
అందరినీ పిలిచారు, అక్కడ సన్మానం చేశారు.
అదే.